అరే వీడియో తీసి పెడుతుంటే మరి ఎట్లా
వీడియో తీస్తారు.
వద్దు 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 వద్దు, చేయండి మీ డ్యూటీ మీరు చేసుకోండి.
మరి మా డ్యూటీ మేము చెయ్యాలా? ఆ మరి
మా గల్లోకి రాకండి, ప్రచారానికి రావద్దు, దేనికి రావద్దు, వెళ్ళిపోండి.
ఓటు వేయరా రేపు?
వెయ్యాం మేము, మా ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకుంటాం ఓటు, మేము వెయ్యాం.
फायदा नहीं है हमारे को कुछ भी दस चीज का भी।
नहीं बाबी आते पैसे इलेक्शन के बाद में आते,
कहाँ से कि क्या नहीं क्या देखो, देखे नहीं तुम्हें कितना फिर हम लोग यही तो नजीक
చల్ రావద్దు, ఎవరు రావద్దు.
आते इलेक्शन के बाद में आते।
आए, हमारा देखे, हमारी गली देखे, कहीं
अभी वोट नहीं डालते फिर।
नहीं डालते, नहीं डालते, ओटा भी नहीं डालते, कुछ भी नहीं डालते.
फिर डालते क्या
चल चल चले जाओ.
फायदा नहीं है तो कहीं फिर डालते, गली में नहीं है।
ఇప్పుడైతే ఇది ఒకటి పట్టుకొని ఫోటో అయితే దిగురు.
దిగాం దిగాం మేము చింపి పడేసేస్తాం. మీరు పోండి ఫస్ట్ గలీలోకించి, గలీలోకించి వెళ్ళిపోండి అంతే, ఎవరు రావద్దు గలీలోకి.
T R S down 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 down.
T R S T R S T R S T R S T R S T R S. పోండమ్మా, ఇంట్లోకి వెళ్ళిపోండమ్మా మీరు.
వస్తాయి పైసలు వస్తాయి, ఎలక్షన్లు అయిపోయినాక వస్తాయి అందరికి ఇస్తారు.
अरे इलेक्शन होने के बाद करवाते हैं हमारा सब देखा सब देखते देखते भी नहीं।
వద్దు అసలు మీ కాదు, మీ కార్పొరేటర్ ఏడి, మీ కార్పొరేటర్ ఏడి?
इलेक्शन होने करवाती, इलेक्शन से पहले कुछ सब होता है।
రమ్మనండి, వచ్చినాక మాట్లాడదాం.
ఆయన మరి కార్పొరేటర్ మాట ఇచ్చిండు కదా మున్సిపల్ ఆఫీస్ లా.
ఆ
बाद में कहीं आती किसके जगह हाँ आते
కాదండి, కుమార్ బస్తీలా వరద నీళ్ళు వచ్చినాయా? ఆడ ఇంటింటికి నలుగురు నలుగురికి ఇచ్చారు.
ఎవరికి రాలే వరద నీళ్ళు, ఎవరికి రాలే పైసలు అయితే వస్తాయి మరి.
మా ఆడ మంచి మరి ఈడ ఈడేం తప్పు చేసారు?
ముందు ఎలక్షన్లు అయినాక వస్తాయి కదా.
ఈడ ఈడ తప్పు చేసారుగా.
गली फिर को दिए, यहाँ सब में दिए ही नहीं, सब महिलाओं में दिए नहीं।
ఆ ఎలక్ట్రికల్ స్తంభం తీసామని చెప్పి ఇంటికి కట్టుకొని ఉంది ఆ ఎలక్ట్రికల్ స్తంభం, ఇంతవరకు తీయలేరు.
अब ये गली में कहीं को नहीं दिए भाई। हाँ पूरे महलों में दिए,
ఆ రోడ్డు చూడండి ఒకసారి, అది ఎక్కితే దిగనీకి రాదు, దిగితే ఎక్కనీకి రాదు. చల్ ఆ మోరీలు తీస్తారు, అట్లనే పెడతారు.
पूरे गली में गलियों में दिए, फिर को हाँ सब में दिए।
ఎవరు రావచ్చు అన్నాడు.
కార్పొరేటర్ అసలు ఈ గల్లీ కార్పొరేటర్ అంటే ఆమెకి ఎవరామ కార్పొరేటర్ ఎక్కడ?
हाँ।
ఆమె ఏదామె ఆమె లేని మీరు ఎట్లా వచ్చారు?
పిన్ని మా సపోర్ట్ ఉండాలి, వాళ్ళ సపోర్ట్ మాట్లాడుతున్నావు.
ఆమెను తీసుకురండి, ఆమెతో మాట్లాడతాం.
వద్దు వద్దు.
ఆంటీ కార్పొరేటర్ని తీసుకున్నారు, మేము మాట్లాడతాం.
కార్యకర్తవా? కథ అయితే కట్ అయిపోయింది. ఆడితో కట్టు, ఆడితో కట్టు.
ఆమె ఆమె ఇంటి సమస్య కోసమే మాట్లాడుతున్నాం మేము కూడా. ఆ ఎలక్ట్రిక్ స్తంభం తీస్తారు, ఇంతవరకు తీయలేరు.
ఆ, ఏ స్తంభం అట్లా ఉంది.
ఆ కృష్ణ తీగల కృష్ణారెడ్డి వచ్చిండు, చూసిపోయాడు, సరితా మేడం వచ్చి చూసిపోయాడు, ఇంతవరకు తీయలేదు.
పిలువు మీ కార్పొరేటర్ పిలువ ఆంటీ, రమ్మన్నామని.
తీగల కృష్ణారెడ్డి వచ్చిండు, తీగలో స్తంభం తీయలేకపోతుండు.
మీకోసం మేము బాధపడుతున్నాం, మీకు టైం దొరకదు నువ్వు చెప్తున్నావు.
కార్పొరేటర్ని పిలువమన్నా నువ్వు ఏం చేయాలన్నా అని.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.